హాయ్ అండి, welcome to my channel. నేను మీ విజయ. ఇవాళ నేను పావు బాజీ మసాలా రెసిపీ రెడీ చేశానండి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నేనైతే వర్షం వస్తుంది కదా అని ఇంట్లోనే రెడీ చేశాను, బయటికి వెళ్ళే వీలు లేదు. సో అందుకని ఇంట్లోనే రెడీ చేశాను. వర్షానికి వేడివేడిగా సాయంత్రం చేసుకుంటే బాగుంటుంది కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అయితే నేను ఈ విధంగా ఇంట్లోనే చేసిన. కొంచెం ఆయిల్ తీసుకున్న, అందులో కొంచెం జీలకర్ర వేసుకున్న. కొంచెం జీలకర్ర వేడెక్కాక ఆనియన్స్ తీసుకున్న. ఆనియన్స్, క్యాప్సికమ్ ఇట్లా కట్ చేసుకుని ముందుగానే పెట్టుకున్నాను కదా, వాటిని తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఈ టొమాటోస్, ఆనియన్స్ మనకు కావాల్సినవి అన్నీ ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈజీగా అవుతుంది చేసేటప్పుడు. అందుకని నేను ముందే రెడీ చేసుకున్న. వీటిని ఒక్కసారి కలుపుకున్న తర్వాత వీటిలో కొంచెం సాల్ట్ వేసుకున్న. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. నేను బఠానీ తీసుకున్నానండి. ఇది పచ్చి బఠానీ కాదు, ఫ్రోజన్ బఠానీ. ఇట్లా మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ బఠానీ తీసుకొచ్చిన. ఆల్రెడీ వాటర్లో ఉడకబెట్టుకున్న. ఒకసారి ఉడకబెట్టుకుంటే వీటికి ఉన్న కలర్ మొత్తం పోతుంది కదా, కొంచెం చేదు కూడా ఉంటాయి. సో ఆ చేదు కూడా పోతుంది. వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, మంచిగా కుక్ చేసుకోవాలి ఆయిల్లోనే. తర్వాత లిడ్ పెట్టుకొని కాసేపు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రై చేసుకుంటా. ఇంకా ఆ తర్వాత టొమాటోస్ వేసుకుంటాను. టమాటోస్ కూడా మంచిగా మగ్గనివ్వాలి. టొమాటోస్ కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసుకున్నా. సో టమాటోస్ కూడా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకుంటా. ఈ టొమాటోస్, ఆనియన్, బఠానీ, క్యాప్సికమ్ ఇవన్నీ మంచిగా ఆయిల్లో కుక్ అయిన తర్వాత చూసారా ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నా. ఆ తర్వాత నేను కారం తీసుకుంటున్నా. కారం నేను కొంచెం తక్కువగానే వాడుకుంటా, మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఇంకా తర్వాత నేను కొంచెం చాట్ మసాలా తీసుకుంటున్నా. చాట్ మసాలా కూడా కొద్దిగా తీసుకోవాలి. తర్వాత కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చాట్ మసాలా, కసూరి మేతితో ఈ పావు బాజీ మసాలా రెసిపీ సూపర్గా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఆయిల్లో ఈ పచ్చివాసన పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకసారి మూత పెట్టేసి దీన్ని మంచిగా కుక్ చేసుకుంటా. ఇంకా నేను ఒక ఆలు తీసుకున్నాను, అది ముందుగానే వాటర్లో కుక్ చేసుకున్నా. మంచిగా మెత్తగా కుక్ చేసుకోవాలి అది ఇందులో యాడ్ చేసుకోవడానికి. సో కొంచెం గ్రావిటీ రావాలంటే ఆలు యాడ్ చేసుకోవాలి కదా. చూడండి, నేను ఆలు ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు ఇట్లా చేతితో నలుపుకుంటూ ఇందులో పావు బాజీ మసాలా కోసం అని ఇందులో వేసేస్తున్నా. వీటిని మొత్తం ఒకేసారి మంచిగా కలుపుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్న ఆయిల్లో.
మీరు నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ మాత్రమే తీసుకున్నా. ఇప్పుడు నాకు ఏవి అవైలబుల్గా లేవు ఇంట్లో, సో అందుకని నేను ఆయిల్ మాత్రమే తీసుకున్నా. ఇంకా తర్వాత మ్యాషర్ ఉంటుంది కదా, ఇట్లా మొత్తం మెదిపేసుకుంటున్నా. అట్లాగే ఉంటే మసాలా మంచిగా రాదు కదా, సో ఇట్లా మెదిపేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మగ్గించుకుంటున్నా. ఇది కొంచెం దగ్గరికి వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకుంటా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటా. కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ మసాలా మొత్తం దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే, రెడీ అయిపోతుంది. అంతేనండి, పావు బాజీ మసాలా రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.